రాజా, మాఘమాస స్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టివానికైనను కలిగించును. దీనిని తెలుపు మరియొక కథను వినుము. పూర్వము గోదావరి నదీ తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతడొకనాడు ప్రయాణము చేయుచు త్రోవ తప్పి భయంకరారణ్యమును ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడియుండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గము వెతుకుచు అటు ఇటు తిరుగుచుండెను. అచట భయంకరుడైన రాక్షసుని చూచెను. వాని పాదములు చండ్ర చెట్టు వలెనున్నవి. వే పాదములు మాత్రం చెట్టుగా నుండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షస ఆకారము కలిగియుండును. అచ్చటి కొమ్మలు ముళ్ళతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తము కారుచుండెను. వానికి కదులునట్టి అవకాశం లేదు. ఆహార పానీయాదులు తీసుకొను అవకాశం లేదు. ఇట్టి దురవస్థలో నుండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడు చూచి భయపడెను. ధైర్యమునకై వేద మంత్రములను చదువనారంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగెను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవరు? నీకీ పరిస్థితి ఏమిటి? చెప్పుమని అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు అప్పుడు ఆ రాక్షసుడు మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక్క పుణ్యకార్యమును చేయలే చేయలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమును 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 గ్రామమున గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయములను మాటలాడేవాడను మాటలాడేవాడను. ఎవనికిని ఏ పనియును చేసేటి వాడను కాను. అసత్యములు పలికెడి వాడను. పరుల సొమ్ము అపహరించుచుండు వాడను. ఎంతయు ధనమును కూడబెట్టి తిని ఎవరికి ఏమీ ఇయ్యలేదు. స్నాన దాన పూజాధికములు ఏవి ఇవేమీ చే ఆచరించలేదు. దైవ పూజ అయినా ఎలా చేయాలో తెలియదు. ఇట్లందరినీ బాధించుచు చివరకు మరణించి తిని నరకములో చిరకాలముంటిని. తర్వాత కుక్క, గాడిద మున్నగు నీచ మున్మగు నీచ జంతువుల జన్మలనందింతిని అంటే జన్మలను ఎత్తి తిని. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా దాని ముళ్ళ కొమ్మలు బాధింప బాధింపగా ఇచ్చటికి కదలలేని ఈ జన్మలో ఉంటిని. నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినా ఎట్లయినకు నీకే నన్ను రక్షించవలయును అంటే నీవే నన్ను రక్షింపవలయును అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడు వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింప దలచెను. ఓయి, ఇచ్చట సమీపమున నీరు నీరున్నదాయని ఇచ్చట సమీపమున నీరు ఎక్కడైనా ఉన్నదా అని అడిగెను. పన్నెండు యోజనముల దూరమున నీరు ఉన్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు సంతానము సంతానము ఉన్నదాయని సుశీలుడు అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే, వారు కూడా నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వాడు భాస్కు భాస్కలుడను వాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పెను. సుశీలుడు, ఓయి, ధైర్యంగా ఉండుము, నేను నీ వంశము వానితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టునని పోగొట్టెదనని పలికిని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశంలోనున్న వానిని భాస్కలుడను వానిని వెతుకుచూ పోయెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశము వాడైన భాస్కలుని వద్దకు పోయెను. వానికి తాను చూచిన భాస్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతమును చెప్పెను. అతడును రాక్షస రూపమున నున్న ఆ పూర్వునకు రాక్షస రూపము పోవలెనన్న ఏమి చేయవలెనో చెప్పుమని అడిగెను. అప్పుడు, ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుని గాని కేశవుని గాని నీ ఇష్ట దైవమును పూజింపుము. పురాణమును చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనము పెట్టి వస్త్ర సువర్ణాది దానములను చేయుము. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములనందుందురు, అంటే పుణ్యలోకములకు పోదురు. స్నానము ఏడు విధములు. అవి: మంత్రములను చదువుచు చేయు స్నానము మంత్రస్నానము, మట్టిని రాచుకొని చేయు స్నానము మృత్తి అంటే భేమకా స్నానము, భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడుచు నడుస్తున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడుట పడునటుల అంటే పడునటుల చేసిన స్నానము వాయువ్య స్నానము. నదులు, చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వారుణ స్నానము. ఎండగానున్నప్పుడు వానలో ఎండగానున్నప్పుడు ఎండలో చేసిన స్నానము దివ్య స్నానమందురు. ఎండగానున్నప్పుడు వానలో చేసిన దివ్య స్నానమందురు. మనస్సులో శ్రీహరిని స్మరించుట మానస స్నానము. ఇవి ఏడు. ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్మగువారు తడి వస్త్రముతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడి జుట్టు ముడివేసుకుని స్నానము చేయవలెను. స్నానము చేయనప్పుడు కౌపీనము అంటే గోచి ఖచ్చితంగా ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచనము చేయవలెను. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానము ఉత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశింపబడిన జలమును జలమున స్నానము చేయుట పవిత్ర స్నానమగును. స్నానము చేయునప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో నదిలో కానీ చెరువులో కానీ ఉంచవలెను. శ్రీహరిని లేదా ఇష్టదేవతను స్మరిస్తూ ముందుగా కుడి పాదమును నీటిలో ఉంచవలెను. బొడ్డు లోతులో నిలిచి అంటే బొడ్డు లోతు వరకు వెళ్ళి అక్కడ నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి మూడు దోసిళ్ళ నీటిని తీరమున నుంచి నదిని, చెరువును ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణము చేయవలెను. నదీ స్నానము చేసిన పిమ్మట తడి వస్త్రము నాలుగు అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరించ స్మరి స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమును ఇచ్చును.
స్నానము చేయునప్పుడు అపోహిష్టాది మంత్రములను చదువుచు, మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరలా మునగవలెను. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకుని నమస్కరించుచు ప్రదక్షిణము చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకుని నీటిని వ్రేళ్లతో గీయవ గీయవలెను. స్నానమును దిగంబరుడై చేయరాదు. శరీరము పై భాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములయందు ఆయా దేవతకు దేవతలను కూడా తలుచుకుని నమస్కరింపవలెను అని సుశీలుడు భాస్కలునకు స్నాన విధానమును వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించెను. తరువాత తన దారిన పోయెను. భాస్కలుడను సుశీలుడు భాస్కలుడను సుశీలుడు చెప్పినట్లు మాఘమాస స్నానమును పూజాదులను నిర్వహించెను. మాఘ స్నానమును స్నానాంతమున రాక్షస రూపం అంటే మాఘమాసము స్నానాంతరమున చేసి రాక్షస రూపమునున్న పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్లు మాఘమాసమంతయు చేసెను. రాక్షస రూపముననున్న వాని పూర్వుని రాక్షసత్వము పోయి వానికి పుణ్యలోకము కలిగెను.